ఒకరోజు సాయంత్రం రాంచో గాడిద ఎప్పటిలాగానే యజమాని ఇంటి బయట కూర్చుని తన తలరాతని తిట్టుకుంటూ ఉంది.
ఇంతకు ముందు నా యజమాని నాకు మూడు పూట్ల భోజనం పెట్టేవాడు, పని కూడా తక్కువగా చెప్పేవాడు. కానీ ఈ కొత్త యజమాని మాత్రం నన్ను పిండి పెప్పి చేస్తున్నాడు. కేవలం రెండు పూటల భోజనం పెట్టి రోజుకి 10 గంటల పైన గొడ్డు చాకిరీ చేయిస్తున్నాడు. త్వరలోనే ఇతను నన్ను ఎవరికైనా అమ్మేస్తే బాగుంటుంది.
ఇంతలోనే లోపల్నుండి ఏదో శబ్దం వినిపించింది.
చెప్పండి సార్, మీరెలా ఉన్నారు?
చూస్తుంటే ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నట్టున్నాడు.
అరే, మీరేం కంగారు పడకండి. ఒకవేళ మీరు 10,000కు బదులు 15,000 రూపాయలు ఇచ్చారంటే వారం రోజుల్లో పూర్తి అవ్వాల్సిన మీ పని నేను 3 రోజుల్లోనే పూర్తి చేసి చూపిస్తాను.
అరే, ఏంటి అలా అంటున్నాడు?
చాలా మంచిది. మీరు రేపు డబ్బులు పంపించండి. అప్పుడు చూడండి, నేను నా ఒక గాడిదతో 3 గాడిదల పని ఎలా చేపిస్తానో. అంతేకాదు, రోజుకి 15 గంటలు పని చేయిస్తాను.
అరే దేవుడా, 15 గంటలు పని చెయ్యాలా? దీనికన్నా నేరుగా నన్ను పైకి పంపించేయడం మంచిది.